Nellore జిల్లాపై మొంథా తుఫాన్ ప్రభావం భారీగా చూపుతోంది. తుఫాన్ ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచికొడుతున్నాయి. అనేక చోట్ల రోడ్లు నీట మునిగాయి. దీంతో అనేక ప్రాంతాల్లో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రస్తుతం నెల్లూరులో ఉన్న పరిస్థితులపై మరింత సమాచారం మా ప్రతినిధి దేవకుమార్ అందిస్తారు.
కూడా రోడ్లు జలమయమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే కొన్ని లోతట్టు ప్రాంతాల్లో కూడా భారీగా వర్షపు నీరు చేరడంతో అనేక చోట్ల ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం అయ్యప్పగుడి సెంటర్ దగ్గర ఉన్నాం. ఇది బుజబుజ నెల్లూరు అయ్యప్పగుడి మధ్య ఉన్న రోడ్డు మార్గం. ఇది జిఎన్టీ రోడ్డు కూడా ఇక్కడ చూడొచ్చు మనం. ఈ రోడ్డు అంతా కూడా పూర్తిగా జలమయమైన పరిస్థితి అయితే మనకు విజువల్స్లో కనిపిస్తూ ఉంది. ఇక్కడ వాహన రాకపోకలు కూడా ఇబ్బందులు పడుతూ సాగాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదే మనం కొన్ని చోట్ల వాహనాలు ఆగిపోయిన పరిస్థితి కూడా మనకు ఉంది. కొద్దిసేపటి క్రితం ఇక్కడ ఒక కారు కూడా ఈ వర్షపు నీటిలో ఇక్కడ ఆగిపోయింది. అదేవిధంగా అతి కష్టం మీద బయటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే ఇటు కార్లు కావచ్చు, బస్సులు కావచ్చు, అదేవిధంగా బైకులు కావచ్చు, ఈ వాహనాలన్నీ కూడా అతి కష్టం మీద ఈ ప్రాంతంలో పోతూ కొన్ని ఆగిపోతున్నాయి, కొన్ని యథావిధిగా వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇలా అనేక చోట్ల కూడా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. అదేవిధంగా సండే మార్కెట్ ప్రాంతంలో కూడా ఇలాగే కొనసాగుతూ ఉంది. ఇప్పుడు చూడొచ్చు మనం విజువల్స్లో ఈ ప్రాంతం అంతా పూర్తిగా వర్షపు నీటితో నిలిచిపోయింది. పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా ఇటు ఈ మార్గం అంతా కూడా నెల్లూరు సిటీలోకి ఎంటర్ అయ్యే మార్గం ఇది. అంటే ఇటు గూడూరు నుంచి, అదేవిధంగా చెన్నై నుంచి, తిరుపతి నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా నెల్లూరులోకి ఎంటర్ అవ్వాలంటే ఇదే మార్గం గుండా నెల్లూరు సిటీలోకి ఎంటర్ అవ్వాల్సి వస్తుంది. అయితే ఈ వాహన అదేవిధంగా ఆటోలన్నీ కూడా ఇదే మార్గం గుండా పోవాల్సిన, సిటీలోకి పోవాలంటే ఇదే మార్గం గుండా పోవాల్సిన పరిస్థితి. ఈ క్రమంలోనే ఈ వాహనాలన్నీ అతి కష్టం మీద ఈ వర్షపు నీటిలోనే వెళ్తూ వెళ్తూ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే మనం ఇక్కడ మన విజువల్స్లో చూడొచ్చు. ఇది అదేవిధంగా ఇప్పటికే ఈ వాతావరణ శాఖ కూడా నెల్లూరు జిల్లాకు రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. అలాగే ఈ తీవ్ర తుఫాను ప్రభావం వల్ల 3 రోజుల పాటు నెల్లూరు జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని కూడా చెప్పిన క్రమంలో జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమైంది. ఇప్పటికే ఆ 144 పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొన్ని కొన్ని ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ముత్తుకూరు మండలంలోని కొన్ని ప్రాంతాల నుంచి పునరావాస కేంద్రాలకు ఇప్పటికే కొందరిని ఒక 48 గిరిజన కుటుంబాలను కూడా పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. అలాగే జిల్లా యంత్రాంగం అప్రమత్తమైన నేపథ్యంలో ఇప్పటికే మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు జారీ చేయడంతో మత్స్యకారులంతా కూడా వాళ్ళ సురక్షిత ప్రాంతాలకు చేరుకున్నారు. అలాగే సముద్రాల విషయం వస్తే మైపాడు, కొత్తకోడూరు, ఇతర రామతీర్థ ఇలాంటి ప్రాంతాలన్నింటిలో కూడా సముద్రం అల్లకల్లోలంగా మారిన పరిస్థితి ఉంది. ఈ నెల్లూరు జిల్లాలో అనేక చోట్ల కూడా రోడ్లు జలమయమయ్యాయి. ఇది పక్కనే ఉన్న తలపగిరి కాలనీ, ఆర్టీసీ కాలనీ ఆ ప్రాంతం అంతా కూడా పూర్తిగా లోతట్టు ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతాలంటూ వర్షపు నీరు చేరింది. కొన్ని చోట్ల ఆ జేసీబీలను పెట్టి ఏదైతే ఇక్కడ ఎక్కడైతే స్టాగ్నెట్ ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతంలో నిల్వ వాటర్ని వేరే ప్రాంతానికి తరలించేందుకు జేసీబీలను పెట్టి వాటర్ని తరలిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోవైపు ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ఉండేందుకు అటు అధికారులతో పాటు కూటమి నాయకులు కూడా ముందుకు వచ్చారు. వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలందరికీ కూడా వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, ఏదైతే సహాయంగా ప్రజలకు ఏదైనా సహాయం అవసరమైనప్పుడు వెంటనే చేయండి అని చెప్పేసి ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు, మరి ఇతర పార్టీల నాయకులు కావచ్చు, వాళ్ళంతా కూడా ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఈ సేవ చేసేందుకు ముందుకు వస్తున్న పరిస్థితి నెల్లూరు జిల్లాలో కనిపిస్తోంది. అయితే మొత్తానికి నెల్లూరులోని కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేయడంతో పాటు డివిజన్ల వారీగా కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా రెవెన్యూ, అదేవిధంగా పోలీసుతో పాటు ఇతర శాఖల అధికారులు కూడా అంతా సిద్ధంగా ఉన్న పరిస్థితి నెల్లూరు జిల్లాలో కనిపిస్తుంది. మొత్తానికి ఏదైతే ఈ మొంథా తీవ్ర తుఫాను ప్రభావం అనేది నెల్లూరు జిల్లా పైన తీవ్రంగానే తన ప్రభావాన్ని చూపిస్తుందని తెలుస్తోంది. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో దేవకుమార్, 10TV, Nellore.